మహోన్నతుడైనటువంటి దేవుడు నివాసం చేసే స్థలం ప్రత్యక్ష గుడారం. ఒక నిబంధన, ఒక నిబంధనతో, ఒక నియమంతో, ఒక నిష్ఠతో నివసించే దేవునితో సహవాసం. ఆయన నిబంధన కట్టుబడి ఉండే దేవుడు. ఆయన ఆయనకు నియమాలు ఉన్నాయి. మరి ఆయనతో సహవాసం చేయాలి అంటే మనం కూడా కొన్ని నిబంధనలు, కొన్ని నియమాలు కలిగి మనం జీవించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మన ఇష్టానుసారంగా జీవిస్తే నష్టపోతాం. ఆనాడు న్యాయాధిపతి గ్రంథంలో ఉన్నటువంటి మాట మనం చదువుతాం. న్యాయాధిపతి గ్రంథం చివరి మాట అది. ఆ దినములో ఇజ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చేనో అని. ప్రతి వాడును ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించి వచ్చేనో. అప్పుడే కరువు వచ్చింది. కాబట్టి మన ఇష్టానుసారంగా బ్రతకటానికి దేవుడు మనం ఇవ్వలేదు. ప్రత్యక్ష గుడారంలో మనతో సహవాసం చేయాలి అని దేవుడు ఆశించాడు. అందుబట్టి దేవుని నామానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం చెల్లును గాక.
ఆమేన్.
ఆ విధంగా మనతో సహవాసం చేయాలి అని ఆశించేటువంటి దేవుడు మనం నరకబడాలి అని, మనం కోయబడాలి అని సిలువ ఆయన సొంత రక్తంలో మన బట్టలు ఉతుక్కోవాలి అని, God will do amazing things among you, tomorrow God will do అనే మాట రాయబడింది. రేపు యెహోవా మీ మధ్య అద్భుతమైన కార్యాలు చేయబోతున్నాడు కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి.
దేవుడు మన జీవితాల్లో ఒక అద్భుతమైన కార్యం చేయాలని తలంచే దేవుడు. అయితే మనం నరకబడాలి. ఈ మహోన్నతమైన దేవుని మందిరంలో ఒక రాయిగా ఉండాలంటే, ఈ మహోన్నతమైన దేవుని మందిరంలో ఒక పిల్లర్గా ఉండాలంటే, ఈ మహోన్నతమైన దేవుని మందిరంలో మహోన్నతమైన దేవుని యొక్క మందిరం కట్టబట్టడానికి మనం వినియోగించబడాలి అంటే, ఈయన పరి ఆయన పరిచర్యలో మనం పాలిభాగస్థం కావాలి అంటే ఖచ్చితంగా నరకబడాలి. ఆ లోక వేడుకల నుండి, లోక సంబరాల నుండి నరకబడాలి అని దేవుడు కోరుకున్నాడు. ఆ తుమ్మ చెట్టు వేడిమి గల ప్రాంతంలో నివాసం, వేడిమి గల ప్రాంతంలో ఉండేదట. ఆ వేడి ఈ లోక సంబరాలను, లోక సంతోషాన్ని చూపిస్తూ ఉంది. లోక సంబరాల నుండి, లోక సంతోషాల నుండి నువ్వు నరకబడకుండా నరకబడకుండా నేను అక్కడే ఉంటాను, లోక సంబరాల్లో ఉంటాను, లోక సంబరం ఆ విందులకి వినోదాలకి నేను పాలు పొందుతూ ఉంటాను, దేవుని మందిరంలో కూడా పాలు పొందుతూ ఉంటాను అంటే you are not eligible. నీకు అర్హతే లేదు దేవుని మందిరంలో వినియోగించబడటానికి. అక్కడ నరకబడాలట. చాలా స్పష్టంగా దేవుడు చెప్తూ ఉన్నాడు, నరకబడాలి. ఆ తుమ్మ చెట్టు నరకబడాలి. వాక్యం అనే రంపంతో కోయబడ, దయాదాక్షిణ్యం లేకుండా, దయాదాక్షిణ్యం లేకుండా వాక్యం చేత నిట్ట నిలువున కోయబడ, రంపం చేత కోయబడాలి. అది వాక్యం వెలుగులో మన జీవితాలు ఖచ్చితంగా సరిచేయబడాలి. వాక్యం మన జీవితాన్ని దిద్దుతుంది, అది అద్దం లాంటిది. వాక్యము దీపము లాంటిది, మనకు దారి చూపిస్తుంది. వాక్యము సుత్తి లాంటిది, మనలో ఉన్న పాపాన్ని అలగొడుతుంది. వాక్యము అగ్ని లాంటిది, మనలో ఉన్న పాపాన్ని కాల్చివేస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం అనే ఉతక స్నానం చేయకుండా దేవుని ఎదుట నువ్వు నేను నిలబడలేం. ఎత్తబడే గుంపులో పాలి భాగస్థం కాలేం. వాక్యమే మన కంది, వాక్యమే మనకి పాల వంటిది, వాక్యమే మనకు బలమైన ఆహారం అయ్యింది. ఆ వాక్యాన్ని భుజించి మరింతగా దేవుని కొరకు జీవించే గొప్ప అవకాశాన్ని వాక్యమయ్యున్న క్రీస్తు మనకు కల్పించాడు. అని వాక్యమే రంపం చేత కోయబడకుండా, వాక్యం చేత సరిచేయబడటానికి మనం ఇష్టపడకుండా మనం ఇష్టపడకుండా మనం ఇష్టపడకుండా వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు ఈ విషయంలో నువ్వు ఖచ్చితంగా కోయబడాలి, ఈ విషయంలో నీ జీవితం సరిచేయబడాలి అని చాలా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ విషయాల్లో మనం బెండ్ కాకుండా దేవుని పనిలో ఎలా పాలిభాగస్థం అవుతాం? ఎడ్డి మడ్డిగా రెండు పడవల మీద కాలు చేస్తే ఎలా ఉంటుంది జీవితం?
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగరా? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగరా? దేవుడే మీకు శత్రువు అవుతాడు అంటాడు యాకోబు. మీరు దేవునికి లోబడండి, మీరు దేవునికి లోబడండి, ప్లీజ్, మీరు దేవునికి లోబడండి. పేతురు అంటాడు, ఆయన బలిష్టమైన రెక్క కిందకు రండి. దావీదు దావీదు అంటాడు, ఆయన నా ఆశ్రయపురం. ఉజ్జియా జీవితంలో ఉజ్జియా దేవుని ఆశ్రయించేంత కాలము దేవుడు అతను వర్ధిల్ల చేస్తును. అతని మనసును గర్వించి చెడిపోయాడు. కానీ దేవుని ఆశ్రయించేంత కాలము కూడా ఆశ్చర్యకరమైన సహాయం. నరకబడాలి, దేవుని యొక్క వాక్కు చేత కోయబడాలి. It's more important in your life. నరకబడకుండా దేవుని వాక్యం చేత, అనగా లోక వేడుకల నుండి నువ్వు నరకబడకుండా ఆ లోక వేడుకల్లోనే ఉంటూ దేవుని కొరకు ఎలా వినియోగించబడుతుంది ఆ చెట్టు, ఆ తుమ్మ చెట్టు. దేవుడు తలుచుకుంటే దేవదారు వృక్షాన్ని వినియోగించుకునేవాడు. దేవుడు దేవుడు తలుచుకుంటే షిత్తీము కర్రను ఉపయోగించుకునేవాడు. ఎన్నో రకాల వృక్షాలు చెట్లు ఉన్నాయి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. తుమ్మకర్ర ఎందుకు పనికిరండి, అది పెద్ద కౌంట్లెస్, అంత ఖరీదైనది కూడా కాదు. అలాంటి తుమ్మకర్రను దేవుడు వినియోగించుకోవడానికి ఇష్టపడ్డాడు ఆయన మందిరానికి. నీ నా బ్రతుకు నా తుమ్మకర్ర చూపిస్తుందని నేను మనం నేర్చుకున్నాం కదా. అది నల్లగా ఉంటుందని, అది మొరగా ఉంటుందని, అది దాని పన్ను చేదుగా ఉంటాయని, కర్ర గట్టిగా ఉంటుందని. పాపి హృదయం, మన హృదయం యేసు ప్రభు నమ్మకం ఇలాగే ఉంది. కానీ మనం అక్కడి నరకబడ్డాం. అది పూర్తిగా నరకబడ్డాం లేదనేది మన క్వశ్చన్గా ఉండిపోతుంది. ఇంకా తక్కిన దాన్ని తిరిగి కుక్కలాగా ఉన్నామా, బురదకు మళ్ళీ పందిలాగా ఉన్నామా? చెక్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మనం మనం పరిశీలన చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆనాడు యోసేపు లాంటి ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వాన్ని మొత్తాన్ని కోల్పోయినటువంటి దేవు దేవుడి చిన్న జ్యేష్ఠత్వాన్ని కోల్పోయినటువంటి ఆ దుష్ట హృదయం మనలో ఉందేమో మనం పరిశీలన చేసుకోమంటాడు. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన యోసేపు వంటి భ్రష్టుడైన వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి.
దేవుని పనికి పొరబడేసి లోకం వైపు పరిగెత్తే వ్యక్తిని ఏమనాలి? లోకాస్తి వైపు పరిగెత్తే వ్యక్తిని ఏమనాలి? నశించిపోయే ఆత్మ గురించిన భారం లేకుండా, బాధ్యత లేకుండా దైవ సేవకుని అహరోను హూర్లు వలె ఉండవలసినటువంటి స్థితి దేవుడు కల్పిస్తే, నేను లోకం వైపు వెళ్తాను, పాస్టర్ గారికి అహరోను హూరులాగా నేను ఎందుకుంటాను, లోకం వైపు పరిగెత్తినటువంటి దరిద్రపు దిక్కుమాలిన జీవితాలు ఏమనాలి? ఇది ఎక్కడ ఉండాలి? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? దేవుడు నిన్ను ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చాడు? సహోదరా, నిన్ను ఎక్కడి నుంచి ఎక్కడ దేవుడు తీసుకొచ్చాడు? ఎక్కడ తీసుకొచ్చి నిన్ను ఎక్కడ పెట్టాడు? అడవి జాతి చెందినటువంటి నిన్ను నన్ను నరికి తీసుకొచ్చి ద్రాక్షావళికి అంటగట్టాడే, ద్రాక్షావళికి అంటుకట్టాడే, ద్రాక్ష తోటను నాటాడే, నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన ఓర్పు కలిగినటువంటి వాడు. ఆయన ఓర్పు ఎంతో మనకి ఇజ్రాయేల్ జీవితాల్లో అర్థమవుతుంది. నాలుగు వందల తొంభై సంవత్సరాలు ఆయన ఎదురు చూశాడు. పాలుతేను ప్రవహించేస్తున్న పెట్టాడు. ఎక్కడ ఐగుప్తులో మూలుగు నీడుతూ ప్రార్థన చేశాడు. అక్కడి నుంచి తీసుకొచ్చి పాలుతేను ప్రవహించేస్తున్న పెట్టాడు. నాలుగు వందల తొంభై సంవత్సరాలు పెట్టిన దేవునికి లోబడని ప్రజలు. తర్వాత డెబ్బై సంవత్సరాల చరణం మనం చూస్తాం. భయంకరమైన చరణం, భయంకరమైన పట్టపాల నక్షత్రాలు చూసి చూశారు వాళ్ళు. చెదరగొట్టబడ్డారు భయంకరంగా, అల్లకల్లోలం అయిపోయింది కుటుంబాలు కుటుంబాలు. ఒకడు ఏడుంటే ఒకడు ఆ దేశం, ఒకడు ఆ దేశం, ఈ దేశంలో, తల్లి ఒక చాట, పిల్ల ఒక చాట, తండ్రి ఒక చాట, రకరకాలుగా చెదరగొట్టబడ్డారు. ఎక్కడ కారణం? కేవలం దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకొచ్చి పెట్టాడో గమనించకపోవటం, ఎందుకు అక్కడ పెట్టాడో గమనించకపోవటం. అయ్యా నా పరిస్థితి అది, నువ్వు తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, ఈ స్థాయి పెట్టావు, ఈ స్థానంలో పెట్టావు, నేను ఆరాధించే భాగ్యాన్ని, స్తుతించే భాగ్యాన్ని ఇచ్చావు. నేను నీ పరిచర్యలో అహరోను హూర్ల వలె ఉండే భాగ్యం నాకు దయచేయ, నీ పరిచర్య సహకారులుగా ఉండే భాగ్యం దయచేయను, నీ పని అభివృద్ధి చేసే భాగ్యం దయచేయను. ఎందుకు బాధ్యత తీసుకున్నావు? ఎందుకు పాతి పెట్టబడ్డావు? ఎందుకు తెచ్చావు?